Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఆరవ వచనం. యెహోవా పేరిట వచ్చువాడు ఆశీర్వాదముందునుగాక. యెహోవా మందిరములో నుండి మిమ్ము దీవించుచున్నాము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెహోవా పేరిట, సృష్టికర్త పేరిట, యేసయ్య పేరిట ఎవరైతే పరిశుద్ధమైన మందిరములోనికి, సత్యవాక్య పరిచర్య జరిగేటువంటి మందిరములోనికి దేవుని పేరిట వస్తారో వారందరూ కూడా ఆశీర్వాదము ఖచ్చితముగా పొందుకుంటారు. ఎవరైతే దేవుని యొక్క పరిశుద్ధమైన దినమును భయభక్తులతో దేవుని సన్నిధిలో గడుపుతారో, దాన్ని భంగపరచకుండా, ఆ ఆజ్ఞను మీరకుండా ఎవరైతే ప్రభు యొక్క సన్నిధిలో దేవుని పేరిట ప్రార్థన చేస్తూ ఉంటారో వారందరూ కూడా ఆశీర్వదించబడుతారు. వారు ఆశీర్వదించబడిన తరువాత దేవుని మందిరములో నుండి వీరు బయటకు వచ్చిన తరువాత అనేకులు దీవించబడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, లోపల ఏ విధముగా నీతిగా, పరిశుద్ధంగా, పవిత్రముగా ప్రభు యందు భయభక్తులు కలిగి జీవిస్తారో అదే విధముగా బయట కూడా జీవించినట్లయితే అనేకులకు ఆశీర్వాదకరముగా, మీరు ఇతరులకు దీవెనకరముగా ఉంటారు అని దేవుని యొక్క వాగ్దానము సెలవిస్తూ ఉంది. మరి మీరే మందిరానికి రాకపోతే, మీరే దేవుని యొక్క సన్నిధిలో ఉండకపోతే, మీరు దీవించబడకపోతే మీ ద్వారా ఇతరులు ఎలా ఆశీర్వదించబడతారు? మీరు ఇతరులకు అనేక మందికి ఎలా దీవెనకరముగా ఉంటారో ఒకసారి ఆలోచించు ప్రియ సహోదరి సహోదరులారా. ఏదైనా ప్రాణాపాయ స్థితిలో ఉండి, ఏదైనా భయంకరమైనటువంటి శ్రమలో ఉండి, రాలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఆన్లైన్లో చక్కగా అనేక మంచి సత్య సువార్తలు జరుగుతూ ఉన్నాయి. చక్కగా చూడండి, ప్రభువుని వెంబడించండి. నీకు వచ్చేటువంటి అవకాశం ఉండి, బలముండి, శక్తి ఉండి, అన్నీ ఉండి కూడా నీవు రావడం లేదు అని అంటే నీవు ఆశీర్వాదాన్ని కోల్పోతున్నావని జ్ఞాపకం చేసుకో.
నీవు కోల్పోవడమే కాదు, అనేక మందికి ఆశీర్వాదాలు నీ ద్వారా పోతున్నాయని ఇప్పటికైనా జ్ఞాపకం చేసుకొని ప్రియ దేవుని బిడ్డ, ప్రభు యొక్క సన్నిధికి ప్రభు పేరిట నువ్వు వచ్చి ప్రార్థనలో ఏకీభవించు. వాక్యాన్ని శ్రద్ధగా విను. దేవుడిని ఆశీర్వదించి బలపరిచి పరిశుద్ధపరిచి అనేకులకు దీవెనకరముగా మారుస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు మీ పేరిట మంచి కార్యాలు చేయడానికి, అన్నిటికంటే ప్రాముఖ్యముగా అయ్యా నీ సత్య సువార్త సంఘమునకు వెళ్ళిన ఆయన ప్రభువా దీవించబడుటకు సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, ఆ బిడ్డల ద్వారా అనేక మంది జీవితాలు ఆశీర్వదించబడాలి ప్రభువా, అనేక వంశాలు దీవించబడాలి నాయన. ఈ సర్వ సృష్టిలో ఉన్న ప్రతి వంశము కూడా మీ బిడ్డల ద్వారా ఆశీర్వదించబడును అని మీరిచ్చినటువంటి వాగ్దానమును బిడ్డలు నెరవేర్చుకునే శక్తిని బలమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. నీ స్థలమునకు రాకుండా ఆటంకపరచిన ప్రతి శోధనను తొలగించండి అయ్యా. మీ ప్రతి బిడ్డను ఆశీర్వదించి బలపరచమని మీ సన్నిధిలో సంతృప్తితో, ఆశీర్వాదములతో, నూరంతల దీవెనలతో, ఆరోగ్యముతో నింపి మీరే మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. అందరికీ ప్రభు నామమున వందనములు. అలాగే ఈరోజు పామ్ సండే శుభాకాంక్షలు మీ అందరికీ. మట్టల ఆదివార శుభాకాంక్షలు మీకు తెలియపరుస్తున్నాం. ప్రభువు యెరూషలేమునకు ప్రవేశించినటువంటి ఈ మంచి దినమున జ్ఞాపకము చేసుకొనుచు దేవుని స్తుతించండి, ఆరాధించండి, దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాలు పొందుకోండి. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, హల్లెలూయా, హోసన్నా, నీకే జయము జయము అని ప్రభువుని గట్టిగా స్తుతితో ఆరాధనతో దేవుని యొక్క మేలులు పొందుకొని దేవుడు మిమ్మల్ని దీవించాలని మా ప్రార్థన. అలాగే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి ప్రియ దేవుని బిడ్డారా, అనేకులకు పరిచయం చేయండి. అనేక మంది గురించి ప్రతి దినమున ఎవరైతే మెసేజ్ పెడుతున్నారో, ఫోన్ కాల్ చేస్తున్నారో వారందరి కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తూ ఉన్నాను. అంత సమయం నా దగ్గర ఉంది. సో ప్రియ దేవుడు, మాది చిన్న సంఘమే కాబట్టి అనేకుల కొరకు ప్రార్థించేటువంటి సమయాన్ని దేవుడు అనుగ్రహించి ఉన్నారు. మీరు కూడా మీ ప్రార్థన అవసరం మాకు తెలియపరచండి. మన మినిస్ట్రీ కొరకు మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.